Hello everyone, welcome to our channel. 12వ తారీఖున జాబ్ క్యాలెండర్ అనేసి ఈరోజు ఆర్టికల్లో రావడం జరుగుతుంది. ఓకే, 12వ తారీఖున జాబ్ క్యాలెండర్ విడుదల అని ఈరోజు ఆర్టికల్ రావడం జరిగింది. ఈరోజు న్యూస్ పేపర్కి రావడం జరిగింది. చూడండి, కొత్తగా 18 శాఖలలో 866 పోస్టుల భర్తీపై ప్రకటన, పాత నోటిఫికేషన్ల రాత పరీక్ష తేదీల వెల్లడి అని కూడా మనం ఇక్కడ ఈ ఆర్టికల్లో చదువుకోవచ్చు. ఓకేనా, రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఓకేనా, పాత నోటిఫికేషన్లో ఎవరైతే ప్రీవియస్గా కొన్ని పరీక్షలు రాసి ఉన్నారో, ఓకే, ప్రిలిమ్స్ రాసి మెయిన్స్ పెండింగ్లో ఉంటుంది, లేదంటే పరీక్ష తేదీల కోసం వెయిట్ చేస్తుండొచ్చు. అటువంటి పోస్టులకి ఏదైతే రాత పరీక్ష డేట్లు కూడా మెన్షన్ చేశాము అని చెప్తున్నారు. ఓకేనా, చూసుకుందాం. 12న జాబ్ క్యాలెండర్ విడుదల, 12వ తారీఖున జాబ్ క్యాలెండర్ విడుదల అనే ఆర్టికల్ ఇచ్చింది. అటవీ శాఖలో పోస్టులు అనేవి అత్యధికంగా ఉండడం జరుగుతుంది. పాత నోటిఫికేషన్ల రాత పరీక్ష తేదీలు వెల్లడించారు అని చెప్తున్నారు. చూడండి, ఉద్యోగాల భర్తీకి ఎన్డీఏ ప్రభుత్వం ఉపక్రమించింది. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ నెల 12వ తారీఖున అనగా జనవరి 12, 2025న శుభవార్తని చెప్పుకోవచ్చు మనము. కొత్త సంవత్సరంలో ఇది మంచి అవకాశము. ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వారికి ఇది సువర్ణ అవకాశము. 12న ఏపీపీఎస్సీ ద్వారా జాబ్ క్యాలెండర్ను విడుదలకు చర్యలు తీసుకుంటోంది. ఈ రోజున ప్రభుత్వం కొత్త పోస్టులు భర్తీ చేసినట్లు జారీ చేసినట్లు గుర్తించింది. ఇప్పటికే విడుదల చేసిన 20 రకాల నోటిఫికేషన్లు, పరీక్షల నిర్వహణ, ప్రకటన తేదీలు, కూటమి ప్రభుత్వం కొత్తగా భర్తీ చేయనున్న 866 పోస్టులకు 18 నోటిఫికేషన్లు రానున్నాయి. అటవీ శాఖలోనే 814 పోస్టులు ఉన్నాయి అన్నట్టు మనకు సమాచారం అఫీషియల్గా విడుదల చేయడం జరిగింది. త్వరలో ఎస్సీ వర్గానికి అనుగుణంగా ఈ నోటిఫికేషన్లు ఇస్తామని ప్రభుత్వం మనకు ఉత్తర్వులు జారీ చేసింది. ఇతర పోస్టులు ఏవైతే ఉంటాయో దివ్యాంగుల సంక్షేమాల వార్డెన్లు, గనుల శాఖలో రాయల్టీ ఇన్స్పెక్టర్లు, ఫ్యాక్టరీ సర్వీసెస్లో ఇన్స్పెక్టర్లు, తర్వాత బీసీ వెల్ఫేర్లో హాస్టల్ ఆఫీసర్, వెల్ఫేర్ ఆఫీసర్లు, జైళ్ళ శాఖలో జూనియర్ అసిస్టెంట్ టైపిస్టు, మళ్ళా రవాణా శాఖలో ఏవిఎం పోస్టులు కూడా భర్తీకి నోటిఫికేషన్ ఇస్తామని ఆ శాఖ సాధారణ పరిపాలన శాఖ తెలిపింది. ఏప్రిల్ తర్వాతే గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు అని మనకు అఫీషియల్ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. చూడండి, 2025 ఏప్రిల్ తర్వాతే నిర్వహించే అవకాశం ఉందని, 2025 ఫిబ్రవరిన గ్రూప్ 2 23న గ్రూప్ 2 ప్రధాన పరీక్ష నిర్వహించుతున్నారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ జూనియర్ డిగ్రీ కళాశాలలో పోస్టుల భర్తీ కూడా రాత పరీక్షలు 2025లోనే జూన్లో నిర్వహించే అవకాశం ఉందని తెలిపారు. మరికొన్ని ఇలా చూడండి, మరికొన్ని ఏంటంటే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, తర్వాత ఎన్విరాన్మెంట్ ఇంజనీరింగ్ అనలిస్ట్ గ్రేడ్ 2 పర్యావరణ శాఖ, తర్వాత అసిస్టెంట్ లైబ్రేరియన్ NTR 1 university, తర్వాత junior assistant NTR university, forest range assistant director and country planning, తర్వాత లైబ్రేరియన్ హెల్త్ డిపార్ట్మెంట్లో, తర్వాత అసిస్టెంట్ లైబ్రేరియన్ ఆఫీసర్ దివ్యాంగుల శాఖలో, అసిస్టెంట్ డైరెక్టర్ ఏపీ భూగర్భ నీటిపారుదల శాఖలో assistant chemist, AP electrical infrastructure services assistant electrician మరియు ఇన్స్పెక్టర్ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్, తర్వాత ఆర్థిక గణాంకాల శాఖ ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఇప్పుడే నోటిఫికేషన్లు వెలువడ్డాయి. ఇప్పటికే నోటిఫికేషన్లు వెలువడ్డాయి. వీటికి 20 మార్చి నుండి వచ్చి అదే ఏడాది జూన్ నెలాఖరులో పరీక్షలు నిర్వహించేలా తేదీల ఖరారుపై కసరత్తు జరుగుతోంది. కొత్త నోటిఫికేషన్ల జారీకి అనుగుణంగా వాటి రాత పరీక్షల తేదీలు కూడా ఖరారు చేశామని చెప్తున్నారు. ఎవరైతే ప్రీవియస్గా నోటిఫికేషన్ ఎగ్జామ్స్ రాసుంటారో వారికి ఇప్పుడు పరీక్షలు పెడతామని కూడా డేట్స్ అయితే వెల్లడించడం జరిగింది. అలాగే మనకు ఇక్కడ చూసుకుంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అవైతే ఉన్నాయో మన ప్రీవియస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇచ్చిందండి. ఓకేనా? ఎవరైతే ప్రీవియస్గా ఉన్న గవర్నమెంట్ వచ్చేసి మనకు అప్పుడే ఆర్థిక శాఖలో మనకు ఆమోదం తెలిపినాయి. కనుక ఇప్పుడు కంపల్సరీ ఈ పొజిషన్ భర్తీ చేయడానికి అవకాశం 100% ఉంది. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారు కంపల్సరీ వారి ప్రిపరేషన్ కొనసాగించండి. అలాగే గమనించాలి, ఈ నోటిఫికేషన్ ద్వారా మనము జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారా లేదా, ఏంటి మళ్ళీ ఇలాగే కొంచెం టైం వేస్ట్ అవుతుందా అనేది గమనించుకొని ఎప్పుడు ఏ నోటిఫికేషన్లు విడుదలవుతాయని ఒక జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తే దాని ద్వారా మనకు అర్థమవుతుంది ఎప్పుడు ఏ టైంకి ఏ నోటిఫికేషన్ వస్తుందని. చూద్దాం ఫ్రెండ్స్, వెయిట్ చేసి చూద్దాం ఈసారి 2025 ఎలా కొనసాగుతుందో. ఓకేనా? Thank you. Do follow for more videos. Thank you.